ఆంధ్ర ప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంకును తెలంగాణలో గ్రామీణ బ్యాంకులో విలీనం చేయనున్నారు. ఇప్పటికే కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఇప్పుడు తెలంగాణలో ఉన్న నాలుగు వందల తొంభై మూడు ఏపీజీవీబీ శాఖలు టీజీబీలో విలీనమవుతాయి. మరోవైపు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ శాఖలు నాలుగు వందల ముప్పై ఐదు ఉండగా ముప్పై వేల కోట్ల వ్యాపారం నడుస్తోంది. ఇప్పుడు విలీనం తర్వాత మొత్తం తొమ్మిది వందల ఇరవై ఎనిమిది శాఖలతో డెబ్బై వేల కోట్ల వ్యాపారంతో వినియోగదారులకు టీజీబీ సేవలు అందించనుంది. విలీన ప్రక్రియ డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఒకటి వరకు జరగనుంది. ఇక విలీన నిర్ణయం వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. విలీనం తర్వాత దేశంలోని అతిపెద్ద గ్రామీణ బ్యాంకుల్లో ఒకటిగా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అవతరించనుంది. గ్రామీణ బ్యాంకుల్ని మరింత పటిష్టపరిచే ఉద్దేశంతో కేంద్రం ఒకే రాష్ట్రం ఒకే గ్రామీణ బ్యాంక్ నినాదం నేపథ్యంలోనే విలీనం జరుగుతోంది. విలీన ప్రక్రియ జరగనున్న నేపథ్యంలో ఈ నెల డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు బ్యాంక్ కార్యకలాపాల్లో అంతరాయం ఉంటుందని ఏపీజీవీబీ, టీజీబీ రెండు తమ బ్యాంక్ అధికారిక వెబ్సైట్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా స్పష్టం చేశాయి. విభజన క్రమంలో ఏర్పడే సాంకేతిక సమస్యల కారణంగా అన్ని రకాల బ్యాంక్ సేవలు నాలుగు రోజులు అందుబాటులో ఉండకపోవచ్చని వెల్లడించాయి. ఇందులోనే మొబైల్ బ్యాంకింగ్, యూపీఐ, ఏటీఎం, ఖాతాదారుల సేవా కేంద్రాలు వంటివి కూడా ఉంటాయని, అందుకోసం కస్టమర్లు సహకరించాలని తెలిపాయి. ఇప్పటికే బ్యాంక్ కస్టమర్లకు వాట్సాప్ మెసేజ్ల ద్వారా సంబంధిత సమాచారం తెలియజేస్తోంది. ప్రస్తుతం తెలంగాణలో ఉన్న ఏపీజీవీబీ బోర్డుల స్థానంలో టీజీబీ బోర్డులు సిద్ధం చేస్తున్నారు. టీజీబీ ఇప్పటి వరకు వరంగల్ ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలు కొనసాగించగా ఇప్పుడు హైదరాబాద్ కేంద్రంగా సేవలందించనుంది. అయితే ఈ రెండు బ్యాంకుల నేపథ్యంలో అకౌంట్ నెంబర్లు మారవు, ఐఎఫ్ఎస్సి కోడ్ మారుతుంది. గ్రామీణ ప్రాంతాల్లోని చిన్న రైతులు, వ్యవసాయ కూలీలు, వ్యాపారులకు రుణాలిచ్చేందుకు ఆర్ఆర్బీ చట్టం కింద పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కింద ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు ఏర్పడ్డాయి. ప్రభుత్వ బ్యాంకులతో పోలిస్తే వీటి యాజమాన్య నిర్మాణం విభిన్నంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వానికి ఈ బ్యాంకుల్లో యాభై శాతం వాటా ఉంది. మిగతా వాటా ఇతర ప్రాయోజిత బ్యాంకులకు, రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో ఆంధ్ర ప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఉండగా ఇప్పుడు ఇది ఒకటే కానుంది.